యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంట? నలభై ఐదో వచనం, సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడిమికి చింది. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చెప్తున్నారంటే, సంతృప్తికరమైనటువంటి వాక్కుగా దీన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. తన యొక్క ఆత్మను సంతృప్తిగా ఎవరికి అప్పగిస్తున్నాడంట? తండ్రి అయిన దేవునికి అప్పగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ఆత్మ అనేది ఎవరిచ్చినదంట? ప్రభు ఇచ్చినదే. తండ్రి అయిన దేవుడు మనకి ఇచ్చిన ఆత్మ. ఈ ఆత్మ తిరిగి ఎక్కడికి వెళ్ళాలంటున్నాడు? తండ్రి దగ్గరికే చేరాలి కదా. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకంలో ఆయన పరిపూర్ణమైన మానవుడిగా జీవించిన దినముల్లో తనలో ఉన్న ఆ యొక్క ఆత్మను ఏం చేస్తున్నాడు? ఇప్పుడు మరలా తండ్రికి అప్పగిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ ఆత్మల కాపరి ఎవరై ఉన్నారంటే ప్రభు మరి యెహోవా దేవుడై ఉన్నాడు. కనుక ఇక్కడ అంటున్నాడు, మన కొరకు ఏమి అప్పగించుకున్నాడంట యేసయ్య? ఆత్మను అప్పగించుకున్నాడు. తనను తాను తండ్రి అయిన దేవునికి అప్పగించుకున్నాడు. ఎలాగ అప్పగించుకున్నాడంట? ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు తన కొరకు తనను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను అంటూ ఉన్నారు.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు తన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
ఇక్కడ లేఖనాన్ని మనం పరిశీలన చేసినప్పుడు ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం రెండవ వచనం అంటూ ఉన్నాడు, క్రీస్తు మిమ్మును ప్రేమించి అంటున్నాడు. కాబట్టి యేసయ్య మనల్ని ప్రేమించాడు. తర్వాత మనం ఎలా ఉండాలని కోరుకున్నాడంట? పరిమళ వాసనగా అంటూ ఉన్నాడు కదా. పరిమళ వాసన అంటే అర్థమైంది సాక్ష్య జీవితం. కాబట్టి మనము మంచి సాక్ష్య జీవితం కలిగి ఉండునట్లుగా ఆయన మన కొరకు తనను తాను అప్పగించుకున్నాడు. ఆయన అప్పగించుకున్నాడు కాబట్టి మనము కూడా మన జీవితాలను ఎవరికి అప్పగించుకోవాలంట? దేవునికి మనల్ని మనం అప్పగించుకోవాలి. అందుకన్నాడు, సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుడి అని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను అంటాడు. రోమాపత్రికలో మనం ఆ మాట మనం చూస్తాం. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయంలో ఆ మాట మనకు కనబడతాయి. సజీవ యాగముగా మనం ఏం చేయాలంట? మన శరీరములను ఎవరికి సమర్పించాలంట?
ప్రభువుకు మనము సమర్పించాలని దేవుని వాత్సల్యమును బట్టి మనలను బతిమాలుకుంటున్నాడు పౌలు. కాబట్టి సజీవ యాగంగా అంతా అయిపోయిన తర్వాత చివరిలో కాదు, కానీ మనకు అన్ని అవయవాలు బాగున్నప్పుడు, మనలో ఆ జీవం ఉన్నప్పుడే మళ్ళీ మనం పూర్తిగా ఎవరికి అప్పగించుకోవాలంట? తండ్రి అయిన దేవునికి మళ్ళీ మనం అప్పగించుకోవాలి. అప్పగించుకున్నప్పుడు మన చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు సమస్తము కూడా ఆయన నెరవేర్చగలిగిన వాడిగా ఉన్నాడు. కనుక ఇక్కడ అంటున్నాడు, తన ఆత్మను అప్పగించుకున్న వాడిగా ఉన్నాడు, తన జీవితాన్ని తండ్రి చిత్తానికి అప్పగించుకున్నాడు. కనుకనే ఆయన గెత్సెమనే తోటలో అదే ప్రార్థన చేస్తాడు, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే జరుగును గాక అన్నాడు. కాబట్టి తండ్రి చిత్తానికి మళ్ళా మనం అప్పగించుకున్నప్పుడు మన ఆత్మలను కాయువాడు ఆయన. కాబట్టి మన ఆత్మల కాపరైన దేవుని ఎదుట మనం నిర్దోషులుగా నిష్కల్మషులుగా ఉండాలని ప్రభు మనలను కోరుకున్నాడు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అక్కడ కొన్ని విషయాలు మనకు తెలియపరచబడుతుంది.
అటువలే క్రీస్తు క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట నిలబెట్టుకోవాలని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తనను తాను అప్పగించు.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిని మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట నిలువు పెట్టుకొనవలెనని వాక్యము చేత ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకున్నాడు. కాబట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏమని సెలవిస్తున్నాడంటే సంఘం అనగా మనం. కాబట్టి మనం ఎలా ఉండాలంటే దేవుని ఎదుట నిర్దోషమైన వారిగా, ఎటువంటి కల్మషం లేని వారిగా ఆయన ఎదుట నిలువు పెట్టుకున్న వాళ్ళని వాక్యము చేత ఏం చేశాడంటే ఆయన ఉదక స్నానం చేయించి మనలను పవిత్రపరచుటకి తను తాను అప్పగించుకున్నాడు. కాబట్టి అలాగా యేసుక్రీస్తు ప్రభుల వారు తనను తాను తండ్రైన దేవునికి అప్పగించుకున్నాడు. మరి మనము కూడా పరిశుద్ధపరచబడిన వారమై మన జీవితాలను ఎవరికి అప్పగించుకోవాలంట? తండ్రైన దేవునికి మనం అప్పగించుకున్నప్పుడు ఆయన మనలను కాపాడే దేవుడు ఉన్నాడు, మనల్ని సంరక్షించే దేవుడుగా ఉన్నాడు, మనలను మరి అన్ని విషయాల్లో కూడా మనల్ని ఆదుకునే సహాయకుడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి యేసు అంటున్నాడు, ప్రాణం పెట్టుటకు నాకు అధికారం ఉంది, తిరిగి తీసుకునే అధికారం తండ్రి వల్ల నేను ఈ అధికారం నేను పొందాను అని యేసయ్య చెప్తున్నాడు. కాబట్టి మనకు అధికారం లేదు, కానీ మన ఆత్మల కాపరైన దేవునికి మాత్రమే మన మీద ఆయనకు అధికారం ఉంది. కాబట్టి మనం సృజించిన వాడు ఆయనే, మనల్ని నడిపించువాడు ఆయనే, మనల్ని సంరక్షించువాడు ఆయనే. కాబట్టి అలాంటి దేవునికి మన అవయవాలను అప్పగించుకుందాం. మనం అంతా అయిపోయిన తర్వాత చివరి స్టేజ్లో వచ్చి ప్రభు నా జీవితం నీకు అంకితం అంటే కుదరదు.
కానీ బ్రతికి ఉన్నప్పుడే మన ఆత్మను ఏం చేయాలంట? మన జీవితాలను ఏం చేయాలి? దేవునికి అప్పగించాలి. కాబట్టి స్టెఫను కూడా రాళ్లతో కొట్టి చంపబడుచున్న సమయంలో స్టెఫను కూడా ఏం చేశాడంట?
తండ్రి వీరిని
తండ్రి, నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను, వీరి మీద ఈ పాపం మోపవద్దు అని చెప్పి స్టెఫను పలికి నిద్రించాడు. కాబట్టి పిల్ల అక్కడ యేసయ్య కూడా చివరిగా అదే అంటున్నాడు, శబ్దము గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను అని చెప్తున్నాడు. అంటే మరలా ఆత్మను మరలా పొందుకొని జీవించే అధికారం ఎవరికి ఉందంట? యేసయ్యకు మాత్రమే ఉంది. అది తండ్రి వలన ఆజ్ఞ ఆయన పొందాడు. ఈనాడు మన ఆజ్ఞ ఏంటంటే దేవుడిచ్చిన ఆజ్ఞ, మనం ఈ లోకంలో జీవించినంత వరకు కూడా, ఈ లోకంలో మనము మరణించి లోకయాత్ర ముగించబడేంత వరకు కూడా మన ఆత్మల కాపరైన దేవుడికి మనం ఏం చేయాలంట? మళ్ళీ మనం పూర్తిగా అప్పగించుకున్నప్పుడు, ఆయన ఆధీనంలోనికి వెళ్ళినప్పుడు ప్రభు తన వాగ్దానము చేత మనల్ని ఏం చేస్తాడంట? నడిపిస్తాడు. ఆయన సహవాసంలో ఉంటాం, ఆయనలో ఐక్యపరచబడతాం. ప్రభు ఏ స్థలానికైతే ఆత్మను అప్పగించి వెళ్ళాడు అదే స్థలానికి మనము చేరగలం. కాబట్టి రక్షింపబడిన వారు చేర్చబడిన స్థలం ఏంటంట? పరదైసు. కాబట్టి అలాంటి స్థలానికి మనం చేరబోతున్నాం. కాబట్టి మనం మనం సిద్ధపరచుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ రీతిగా అయితే తండ్రికి తన జీవితాన్ని అప్పగించుకొని తండ్రికి ఆ బాధ్యతలన్నీ పూర్తి చేసి తండ్రికి అప్పగించేశాడు. మరి ఈనాడు దేవుడు మనకు అప్పగించిన బాధ్యతను దేవుని మందిరంలో చేరిన మనం ఆ రీతిగా దేవుడు ఆజ్ఞాపించినవన్నీ కూడా మనం సంపూర్తి చేయాలి, దేవునికి దాన్ని అప్పగించాలి. అలాంటి బాధ్యత కలిగి మన ఈ భూమి మీద జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.